కవి ఈ పద్యంలో శ్రీరాముని విష్ణుమూర్తిగా భావించి అద్భుతంగా స్తుతించాడు.
Audio Jungle. Audio Jungle.
అందరికీ నమస్కారము. ఈరోజు దాశరథి శతకం ఐదవ పద్యంతో మీ ముందుకు వచ్చాను. శ్రీద సనందనాది ముని సేవిత పాద దిగంత కీర్తి సంపాద సమస్త భూత పరిపాల వినోద విషాద వల్లికాచ్ఛేద ధరాధినాథ కుల సింధు సుధామయ పాద నృత్త గీతాది వినోద భద్రగిరి దాశరథి కరుణాపయోనిధి. సంపదలను ఇచ్చువాడవు, సనకుడు సనందుడు మొదలైన ఋషుల చేత సేవింపబడి పూజింపబడేవాడవు, విస్తృతమై దిక్కుల చివరి వరకు వ్యాపించిన కీర్తి కలవాడవు, లోకములోని అన్ని ప్రాణులను కాపాడేవాడవు, భక్తుల ఆశ్రితుల దుఃఖమును పోగొట్టేవాడవు, ప్రాణులు అడవిలో ఉండే చెట్ల తీగల వంటి దుఃఖాల్లో ఇరుక్కొని బయట పడలేకపోతే ఆ దుఃఖమనే తీగలను ఖండించి వారి దుఃఖాన్ని పోగొట్టేవాడవు, క్షత్రియ వంశమనే జలధికి చంద్రుని వంటి వాడవు, ఆటపాటల యందు వేడుక కలవాడవు, భద్రాచలంలో నివసించే దశరథరామా నీకు నమస్కారం. రేపు ఆరవ పద్యంతో మీ ముందుకు వస్తాను.